హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi Trend. గులాబీ చెట్లకి కొన్ని ముదిరిపోయిన ఆకులు అలానే ఉండిపోయాయండి. అందులో ఫ్లవర్స్ కూడా అన్నీ అయిపోయాయి. ఇంకా ఒకే ఒక ఫ్లవర్ మాత్రమే ఉందన్నమాట. సో కరెక్ట్ టైంకి వర్షం కూడా పడుతుంది, అందువల్ల వీటి ముదిరిపోయిన ఆకులన్నీ కట్ చేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది కదా, సో అందువల్ల ఇవి ఆకులు ఇంకా గ్రీనరీగా ఉన్నాయి. అలాగే ఎక్కువ గుబురుగా కూడా ఉందండి చెట్టు. సో ఇలా గుబురుగా కూడా లేకుండా కొన్ని ఆకులు నేనైతే కట్ చేస్తున్నాను. ఎందుకంటే చెట్టు పెరుగుతుంది ఇక్కడే, అంటే చెట్టు అక్కడే ఉండిపోకోకుండా కొంచెం ముందుకు అనేది సాగుతాయి కదా కొమ్మలు. సో అందుకోసమని నేను ఉన్న ఆకులన్నింటినీ కూడా ఇలా కట్ చేస్తున్నాను. ఏ చెట్టుకైనా సరే అండి, ఈ ఒక్క చెట్టే అని కాదు, జాజిమల్లె చెట్టు కానీ వేరే ఏ చెట్టు అయినా సరే ఆ చెట్టు బాగా పెరగాలి, పువ్వులు బాగా పూయాలి అంటే మనం అప్పుడప్పుడు ఇలా ఆకుల్ని, కొమ్మల్ని, ఎండిపోయిన ఆకుల్ని వీటన్నిటిని కూడా కట్ చేస్తూ ఉండాలి. అలాగైతేనే ఏ చెట్టు అయినా కూడా బాగా గ్రోత్ ఉంటుంది. లేకపోతే ఆ చెట్టు పెరగదండి, అంతే ఉండిపోతుంది అనమాట. ఎంత ఉన్నది అంతే ఉండిపోతుంది.
ఇక్కడ చూసారా నేను ఎంత ఆకు కట్ చేశానో. ఈ రెండు చెట్లకే ఇంత ఆకు కట్ చేశానండి. ఇంకా మిగిలిన రెండు చెట్లు కూడా కట్ చేస్తే చాలా ఆకు వస్తుందన్నమాట. మనం ఆకులు కట్ చేసేటప్పుడు ఇంకొక విషయంలో బాగా కేర్ తీసుకోవాలండి. అదేంటంటే మనం ఎప్పుడు కూడా ఫ్లవర్స్ ఉన్న చోట ఎప్పుడు కూడా ఆకులు కట్ చేయకూడదు అనమాట. మీరు గమనించినట్లయితే నేను ఫ్లవర్స్ కింద ఎక్కడ కూడా ఆకులు కట్ చేయలేదు, వేరే కొమ్మలకి కట్ చేశాను అనమాట. ఫ్లవర్స్ ఉన్న దగ్గర ఎక్కడ కూడా ఆకులు కట్ చేసేలేదు. కనిపిస్తుంది కదా మీకు ఇవన్నీ కూడా. మీరు కూడా ఎప్పుడు కానీ ఫ్లవర్స్ ఉన్న కొమ్మకి ఆకులు కట్ చేయకండి. ఎందుకంటే ఆ కొమ్మలో ఉన్న ఎనర్జీ, ఫ్లవర్కి కావాల్సిన ఫుడ్ అంతా కూడా ఆకుల ద్వారానే వస్తుంది కదా. అంటే మనకి ఫోటోసింథసిస్ ఆకుల ద్వారానే జరుగుతుంది కదా. సో మనం ఆకులు కట్ చేసామనుకోండి, ఆ ఫ్లవర్ ఇంకా గ్లో అనేది ఉండదన్నమాట. సో అందుకని నేనైతే ఫ్లవర్ దగ్గర ఎలాంటి ఆకులు కూడా కట్ చేయలేదండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక మగ్గ వచ్చింది చెట్టుకి, నేను ఇప్పుడే అది గమనించాను అనమాట. ఈ మగ్గ కూడా హాఫ్ కట్ అయిపోయింది చూసారా, ఏదో పురుగు తినినట్లుంది ఇది. ఈ హాఫ్ వరకు లోపల వరకు తినేసింది చూడండి, ఒక సైడ్ అంతా తినేసింది ఫ్లవర్కి. ఇది అటు సైడ్ ఉంది మాకు కదా, అది కనిపించట్లేదు. నేను ఇది గమనించలేదు, ఇందాకే చూశాను అనమాట ఆకులు కట్ చేసేటప్పుడు. ఓకే అండి, మరి ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.